గత 3 సంవత్సరాల నుంచి కులమతాలకు అతీతంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నామని అబ్దుల్ కలాం ఫౌండేషన్ ప్రెసిడెంట్, గ్రామ ఉప సర్పంచ్ పఠాన్ అహ్మద్ బాషా తెలిపారు. కర్లపాలెం అబ్దుల్ కలాం ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాస్ నగర్ లోని నిరుపేదలకు ఫౌండేషన్ ప్రెసిడెంట్ పఠాన్ అహ్మద్ బాషా దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పఠాన్ అహ్మద్ బాషా మాట్లాడుతూ పేదలకు ప్రతి శుక్రవారం బియ్యం, నిత్యావసర సరుకులు, దుప్పట్లు, అనారోగ్యంగా ఉన్న వారికి ఆర్థిక చేయూత అందించడం జరుగుతుందన్నారు. దాతల సభ్యుల సహకారంతో క్రమం తప్పకుండా ప్రతి శుక్రవారం సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు.
అబ్దుల్ కలాం ఫౌండేషన్ కర్లపాలెం ద్వారా అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు 2026లో అడుగు పెట్టాము. అందరికి కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం. అందరూ చల్లగా ఉండాలని కూడా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అబ్దుల్ కలాం ఫౌండేషన్ కర్లపాలెం కులమతాలకు అతీతంగా స్థాపించబడింది. మనం చేసే సేవా కార్యక్రమంలో కుల మతాలకి విభేదంగా కూడా అందరికీ మేము సహాయం చేస్తాం. మరి ఈ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు కర్లపాలెం పంచాయతీలోని దాస్ నగరంలో ఒక 5 మంది వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేశాము. మరి మీ అందరి సహాయ సహకారాలు ఉంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.